నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే గోపి.
సో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో విలువలు విశ్వసనీయత ఎవరికీ లేవు, ముఖ్యంగా నా పార్టీలో ఉన్న నలుగురు రాజ్యసభ సభ్యత్తులు కూడా వాళ్ళను వదిలేసి వెళ్ళిపోయారట్టుగా ఆయన చెప్పడం జరిగింది. దీనికి రీకౌంటర్గా ఈరోజు విజయసాయి రెడ్డి ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ అసలు ఏముంది, ఎందుకు ఆ విధంగా మాట్లాడుతున్నారు, వాళ్ళిద్దరికీ అసలు పడట్లేదా? లాస్ట్ టైము బెంగళూరు ప్యాలెస్లో విజయసాయి రెడ్డిని కొట్టారు అన్నట్టుగా ఒక వార్త వచ్చింది. సో ఆ వార్తలో కూడా మీ దీనికి క్లారిటీ ఇవ్వాలి. సో మీ మాటల్లో.
విలువలు విశ్వసనీయత ఈనాటి రాజకీయాల్లో ఉండటం లేదు. మా పార్టీ వదిలిపోయినటువంటి వ్యక్తులకు అసలే లేవు, వారు కాళ్ళు ఎగరేసుకొని తిరిగే పరిస్థితులు లేరు అని విజయసాయిరెడ్డిని ఉద్దేశించి డైరెక్ట్గా పేరు చెప్తూనే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. దానికి ఈరోజు విజయసాయిరెడ్డి గారి కౌంటర్ ఇస్తూ, విలువలు విశ్వసనీయత నాకున్నాయి, దేనికి భయపడేవాడిని కాదు, కాబట్టే ఎవరి ప్రలోభాలకు నేను లొంగలేదు అంటూ ఆయన తనదైన శైలిలో ట్వీట్ చేసి జగన్మోహన్ రెడ్డి కౌంటర్ ఇచ్చాడు. ఏదేమైనా విలువలు విశ్వసనీయత గురించి A1 A2 కొట్టుకుంటున్నారు.
ఓకే.
ఇప్పుడు విక్రమార్కుడు సినిమా చూసాను, రవితేజ బ్రహ్మానందం దొంగతనం చేసుకొచ్చుకున్న ఆస్తుల గురించి వాటాలో కొట్టుకుంటుంటారు.
అవును.
రవితేజ ఏం చేస్తాడు, ఈ ప్లాన్ ఇచ్చింది నేను కాబట్టి ఫస్ట్ ఇద్దరం కలిసి చేసాం కాబట్టి సగం సగం అంటాడు. ఈ ప్లాన్ ఇచ్చింది నేను కాబట్టి నీ సగం సగం నాకంటాడు. ఎక్కువ కష్టం నాదే కాబట్టి మళ్ళీ ఆ సగంలో కూడా సగం నాదంటాడు.
90% తీసుకుంటాడు.
దాదాపు 90% తీసుకుందా, ఆ 10 రూపాయలు మాత్రం నాకెందుకు, నువ్వే తీసుకోరా అని చెప్పేసి బ్రహ్మానందం రవితేజకి ఇసిరేస్తాడు.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డి కలిసి అనేక దొంగతనాలు అనేక నేరాలు చేశారు.
అవును.
ఈ నేరాలు చేశారని నేను చెప్పడం కాదు, సిబిఐ కేసులు చెప్తున్నాయి, ఈడీ కేసులు చెప్తున్నాయి, రాష్ట్రంలో సిఐడి కేసులు చెప్తున్నాయి. ఇలా అనేక కేసులు ఇద్దరూ కలిసి అనేక దొంగతనాలకి పాల్పడ్డారు అని చెప్తున్నారు.
ఓకే.
ఓపెన్గా క్రిమినల్ హిస్టరీలో ఉంది వీళ్ళకి. వీళ్ళిద్దరూ కలిసి జైలు మేట్స్, సహజంగా క్లాస్మేట్స్ అంటుంటారు కదా, కానీ వీళ్ళిద్దరూ జైలు మేట్స్, జైలు కలిసి జైలు జీవితాలు గడిపిన వాళ్ళు, కలిసి జైలు జీవితం.
ఓకే.
ఒక మాట మాత్రం ఇక్కడ ఒప్పుకోవాలి, ఏనాడు కూడా విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అప్రూవర్గా మారారు.
అవును.
నిజానికి విజయసాయిరెడ్డి కనుక జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అప్రూవర్గా మారితే ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి అదే ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం కూడా లేకుండా జైలు జీవితాన్ని గడుపుతూ ఉండేవాళ్ళు.
ఓకే.
ఎందుకంటే 2 సంవత్సరాల కంటే ఎక్కువ జైలు శిక్ష పడితే అతను ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హుడు అవుతాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కేసులు తేడాపోవడానికి కారణం ఏంటి? ఎంక్వైరీలు జరుగుతున్న లోపం. విజయసాయిరెడ్డి కనుక అప్రూవర్గా మారితే ఈ కేసులు వేగం పెరుగుండేది, నేరం ఈ పార్టీ నిర్ధారణ అయి ఉండేది, జగన్మోహన్ రెడ్డి శిక్ష పడి ఉండేది. ఆ శిక్ష 2 సంవత్సరాలకు పైయే ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులు 43,000 కోట్ల రూపాయల కేసులు కాబట్టి శిక్షలు పెద్ద ఎత్తునే ఉంటాయి. కాబట్టి 2 సంవత్సరాలకు పైగా శిక్ష పడితే ఆటోమేటిక్గా అతనికి ఉన్నటువంటి ఎమ్మెల్యే సభ్యత్వం పోతుంది, ఎన్నికల్లో పోటీ చేసే అర్హత పోతుంది, జైలు జీవితం జైల్లో ఉండాల్సిన పరిస్థితి పడుతుంది. కానీ ఇక్కడ విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారలే.
ప్రలోభానికి లొంగలే. అంటే దొంగతనంలో వాటా ఇస్తాడు, ఆయన జైలు పంపిస్తే ఏమొస్తుంది, ఆయన బయటే ఉండాలి, ఆయన డబ్బులు నాకు వాటా రావాలి అనుకున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి విక్రమార్కుడు సినిమాలో రవితేజ చేసినట్టు వాటాలు అడిగితే బెంగళూరు ప్యాలెస్లో పెట్టి కొట్టించాడు.
కొట్టించారు అది?
కొట్టించారు, చాలా క్లియర్.
ఓకే.
అధికారంలో ఉన్న నాళ్ళు విజయసాయిని ఉపయోగించుకుని ఉత్తరాంధ్రలో దోపిడీకి ఆయన ఉపయోగించుకున్నాడు. అధికారం అయిన తర్వాత నా వాటా ఇది, నా పరిస్థితి ఏంది, నన్ను ఎందుకు పక్కన పెడుతున్నారు అడిగినందుకు ఖచ్చితంగా బెంగళూరు ప్యాలెస్లో కొట్టించారు అనేటువంటిది బహిరంగంగా వచ్చిన సమాచారం. విజయసాయిరెడ్డి లీక్స్ అది బహిరంగ మీడియా ముందుకు వచ్చారు మాట్లాడేది, కానీ సాయి లీక్స్ అది.
ఓకే.
సాయి లీక్స్ అంటే ఆయనకు ఉదాహరణ కూడా చెప్తాను మీకు. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారికి పడని, జగన్మోహన్ రెడ్డి గారు పొద్దున్న లేస్తే తిడుతున్నటువంటి షర్మిలా గారిని పోయి విజయసాయిరెడ్డి పోయి కలిసి వచ్చాడు.
ఓకే.
అంటే జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక రాజకీయ ఎత్తుగడలు విజయసాయిరెడ్డి వేస్తున్నాడంటే కారణం ఏంటి?
అతనికి ఏదో జరిగింది.
దీంట్లో అర్థం చేసుకోవాలి కదా.
అవునవును.
ఇది మాత్రమే కాదు, మదనమోహన్ గతంలో ఒక విషయాన్ని చాలా క్లియర్గా చెప్పాడు. విజయసాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి చాలాసార్లు తిట్టాడని చెప్పి. ఎందుకు వీళ్ళిద్దరి మధ్య గ్యాప్? ఉపయోగించుకుంటాడు కానీ జగన్మోహన్ రెడ్డి ఎవరికి రూపాయి పెట్టాడు, అందరిని ఉపయోగించుకుంటాడు.
ఓకే. అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కువ డబ్బు జగన్మోహన్ రెడ్డి ఎక్కువ డబ్బు పంచుతాడని చెప్తున్నారు కదా బయట.
రెండోది, విజయసాయిరెడ్డి ఎప్పుడైనా జేబులో నుంచి రూపాయి తీసి ఇవ్వంగి చూసావా? ఎవరికన్నా ఇవ్వంగి చూసావా? పలానోడి జగన్మోహన్ రెడ్డి సాయం చేశాడని చూపించు. వరదలు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు పరిహారం ప్రకటించాడు విజయవాడలో వరదలు వచ్చినప్పుడు. ఏది ఒక రూపాయి ఖర్చు పెట్టినట్టు నాకు లెక్కలు చూపించు. ఆ కోటి రూపాయలు ఎక్కడ సాయం చేసావంటే వాటర్ ప్యాకెట్ ఇచ్చా, పాల ప్యాకెట్ పంచా అని చెప్తున్నాడు. ఎన్ని పాల ప్యాకెట్లు వస్తాయి కోటి రూపాయలకి? ఎన్ని వాటర్ ప్యాకెట్లు వస్తాయి కోటి రూపాయలకి? ఎక్కడ పంచారు మరి అన్ని? అంటే నాకు ఒక్కటి ఉదయం చూపించు. చివరికి ప్రైవేట్ సెక్యూరిటీకి ఎక్కువ డబ్బులు పెట్టాల్సి వచ్చిందని చెప్పేసి గవర్నమెంట్ సెక్యూరిటీ పెంచుకోవడం కోసం తన ఇంటి పక్కన ఉన్న గార్డెన్ తనే నిప్పు పెట్టుకున్న రకం జగన్మోహన్ రెడ్డి.
ఆయన పెట్టుకున్నాడా?
100% ఎంక్వైరీలో తేలుస్తుంది అది. సానుభూతి కోసం తన మీద తను గురకరా చేయించుకున్నాడు. తర్వాత సానుభూతి కోసం తన మీద తనతో కోడికత్తితో దాడి చేయించుకున్నాడు. తన గార్డెన్లో తను నిప్పు పెట్టుకోవడనే ఎందుకు అనుకోకూడదు? సో అంటే మన మేటర్ మార్చకూడదు, సబ్జెక్ట్ మార్చకూడదు కాబట్టి మళ్ళీ పాత సబ్జెక్టుకి వస్తే విజయసాయిరెడ్డి చాలా లాయలిస్ట్గా బతికాడు.
ఓకే.
ఆ కుటుంబానికి 4 దశాబ్దాలుగా 3 తరాలుగా సేవలు అందిస్తూ వస్తున్నాడు. నీకు జగన్మోహన్ రెడ్డి కేసులు వచ్చిన తర్వాత విజయసాయిరెడ్డి డైరెక్ట్ అయ్యాడు. అంతకు ముందు నుంచి విజయసాయిరెడ్డి వాళ్ళ కుటుంబంలో చార్టెడ్ అకౌంటెంట్. ఏం మరి నువ్వు అనొచ్చు విజయసాయిరెడ్డి జగన్ తక్కువ చేశాడు, రాజ్యసభ ఇచ్చాడు, పార్లమెంటరీ బోర్డు ఇచ్చాడు, ఇవన్నీ ఎందుకు ఇచ్చాడు కదా నువ్వు అడగొచ్చు. ఎందుకు ఇచ్చాడు? ఢిల్లీలో ఉండి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా లాబింగ్ నడిపిస్తాడని, ఢిల్లీ పెద్దలతో లాబింగ్ నడిపిస్తాడని ఇచ్చాడు.
ఓకే.
అన్ని విషయాలు తెలిసినోడు, అన్నీ మాట్లాడగలిగినోడు, చదువుకున్నోడు, చార్టెడ్ అకౌంటెంటు, లెక్కలు బొక్కలు తెలిసినోడు కాబట్టి ఢిల్లీలో రాజకీయం నడిపిస్తాడు, లాబింగ్ నడిపిస్తాడని ఆయనకు ఆ పోస్ట్ ఇచ్చాడు. అది కూడా జగన్మోహన్ రెడ్డి అవసరం కోసమే ఇచ్చాడు, విజయసాయిరెడ్డి మీద ప్రేమతో కాదు.
ప్రేమ ఉంది కాబట్టి మన నెల్లూరులో ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ఇచ్చింది.
అది ఇష్టం లేదు విజయసాయిరెడ్డికి, నేను పోటీ చేయను అన్నాడు.
పోటీ చేయాల్సిందే. అతను ఎంతసేపటికి మాస్ లీడర్ కాదు కదా విజయసాయిరెడ్డి, జనంలోకి పోయిన లీడర్ కాదు కదా. నాకు ఎప్పుడు రాజ్యసభ కంటిన్యూ అయితే చాలు పార్టీలో అనుకున్నాడు ఆయన. కానీ ఓడిపోయే సీటు
లేదు లేదు లేదు, ఓ ప్రముఖమైన ఇంటర్వ్యూలో ఆయన చెప్పడం జరిగింది, నాకు ఎమ్మెల్యేగా పోటీ చేయడం ఇష్టం రాజ్యసభ కన్నా ఆయన అన్నారు.
అసలు ఎమ్మెల్యే లేదు, లోక్సభ లేదు, ఆయన డైరెక్ట్ ఎన్నికల్లో పోటీ చేయడం ఎప్పుడూ ఇష్టం లేదు. ఆయన ఎప్పుడు కూడా అయితే ఎమ్మెల్సీ అయ్యి మంత్రి కావాలి, అయితే రాజ్యసభ అయ్యి కేంద్రంలో బీజేపీతో టైప్ అయి మంత్రి కావాలి. ఎంతసేపటికి ఆయన ఆశ అది. లేదంటే కనీసం బీజేపీతో బాగుంటే గవర్నర్ కావాలి. ఆయన ఎప్పుడూ కూడా హై లెవెల్ ప్రొఫెషన్కి వెళ్ళాలి అనేది ఆయన చూసుకుంటూ ఉంటాడు. అంతేగాని ఎన్నికలు డైరెక్ట్గా పోటీ చేసి ఇబ్బందులు పడాలని ఆయన కోరుకునే రకం కాదు ఆయన. ఆయన గురించి తెలిసిన వాడిగా నేను చెప్తున్నాను. ఆయన మీడియాలో ఏం చెప్తాడంటే దొంగ నిజాలు చెప్తాడు. ఎప్పుడైనా దొంగ, నేను దొంగతనం అంటే ఇష్టం అండి, డబ్బులంటే ప్రాణం అండి, అందుకే దొంగతనం చేశానని చెప్తాడు ఎవడన్నా. మీడియాలో ఇంటర్వ్యూల్లో నాయకులు చెప్పేది వేరు, వాళ్ళకు ఉండేటువంటి ఆలోచనలు వేరు. కానీ ఈరోజు విజయసాయిరెడ్డి గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం ఫలితంగా విజయసాయిరెడ్డి స్పందించాడు. కానీ వీరిద్దరికీ కూడా విలువలు విశ్వసనీయత గురించి మాట్లాడుకునే హక్కు లేదు. వీరిద్దరూ రాష్ట్ర ఖజానాని కొన్ని దశాబ్దాలుగా దోచేసినటువంటి దొంగ కేసు ఉన్నటువంటి రకాలు ఇవి. దాదాపు ఈ కాకినాడ పోర్టు ఇష్యూ కాడ నుంచి మొదలు పెడితే, మన లేటెస్ట్గా జరిగిన ఇష్యూ, ఆ కాకినాడ పోర్టును లాక్కోవడం నుంచి మొదలు పెడితే రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 43,000 కోట్ల రూపాయలు దోచేసిన వరకు, సూట్ కేసు కంపెనీలు పెట్టి లూటీ చేసినంత వరకు ఇద్దరూ కలిసి చేసినటువంటి నేరాలు అనేకం.
ఓకే
ఇవాళ పరిస్థితులు బాగలేవు కాబట్టి, ఆ పరిస్థితుల్లో కూడా A1గా ఉన్నోడు A2కి విలువివ్వట్లేదు కాబట్టి, ఓన్ చేసుకోవట్లేదు కాబట్టి, వాడుకుని వదిలేశాడు కాబట్టి ఇవాళ తిరగబడ్డాడు. కానీ ఇద్దరి మాటల్లో కూడా విలువలేదు.
okay right, thank you అండి.